అగ్రిగోల్డ్ బాధితులను కూటమి ప్రభుత్వం తక్షణమే ఆదుకోవాలని డిమాండ్ చేస్తూ డిసెంబర్ మూడవ తేదీన విజయవాడ ధర్నా చౌక్ వద్ద తలపెట్టిన ధర్నా కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని సిపిఐ జిల్లా కార్యవర్గ సభ్యుడు నాగార్జున పిలుపునిచ్చారు. అనంతపురం జిల్లా రాయదుర్గం పట్టణంలోని సిపిఐ కార్యాలయంలో అగ్రిగోల్డ్ ఏజెంట్లతో కలిసి ఆయన మీడియాతో మాట్లాడడం జరిగింది. గత పదకొండేళ్లుగా వివిధ రకాల ఉద్యమాలు చేపడుతున్నప్పటికీ అగ్రిగోల్డ్ బాధితులకు ప్రభుత్వాలు ఎటువంటి సహాయం చేయలేదన్నారు. గత వైసీపీ ప్రభుత్వం కూడా అగ్రిగోల్డ్ బాధితులను ఆదుకుంటామని చెప్పి మోసం చేసిందన్నారు. ప్రస్తుత కూటమి ప్రభుత్వం ప్రతిపక్షంలో ఉన్నప్పుడు తమ ప్రభుత్వం రాగానే అగ్రిగోల్డ్ బాధితులను ఆదుకుంటామని చెప్పి నేటికి విస్మరించిందని ఆయన పేర్కొన్నారు. తక్షణమే కూటమిలోని C M Chandrababu Naidu, deputy C M Pawan Kalyan తక్షణమే అగ్రిగోల్డ్ బాధితులను ఆదుకోవాలని ఆయన డిమాండ్ చేపట్టారు. డిసెంబర్ మూడవ తేదీన విజయవాడ ధర్నా చౌక్ వద్ద తలపెట్టిన ధర్నా కార్యక్రమంలో అగ్రిగోల్డ్ ఏజెంట్లు, బాధితులు పెద్ద ఎత్తున పాల్గొని జయప్రదం చేయాలని ఆయన పిలుపునిచ్చారు.
ఎవరైతే బాధితులు ఉన్నారో వాళ్ళకి పది లక్షల ఎక్స్గ్రేషియా పూల్లో పెట్టి అప్పగిస్తాము. పదకొండు వందల ఎనభై ఎనిమిది కోట్లు ఏకమొత్తంగా ఇచ్చి ఇరవై వేల లోపల ఉండే ప్రతి బాండ్కి, ప్రతి కస్టమర్కి కాదండి, ఇక్కడ ప్రతి బాండ్కి న్యాయం చేస్తామని వచ్చిన మూడు నెలలు ఆరు మాసాల లోపల అగ్రిగోల్డ్ కష్ట బాధితుల సమస్య లేకుండా చూస్తామని చెప్పేసి వైసీపీ గవర్నమెంట్ హామీ ఇవ్వడం వల్ల వాళ్ళకి ఓట్లు వేయడం జరిగింది. మరి వా ప్రభుత్వం అయితే పూర్తిగా విఫలమైంది. తర్వాత.
ఈరోజు మన సిపిఐ పార్టీ కార్యాలయంలో మన సిపిఐ పార్టీ ఆధ్వర్యంలో మన ఈరోజు అగ్రిగోల్డ్ బాధితులు ఎవరైతే ఉన్నారో ప్రధానమైనటువంటి ఏజెంట్లు, బాధితులు ఈరోజు వచ్చి అగ్రిగోల్డ్ సమస్యలపైన ఇక్కడ పత్రికా సమావేశం జరపడం జరుగుతూ ఉంది. ముఖ్యంగా ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా కూడా అగ్రిగోల్డ్ బాధలు వినే నాథుడు కరువైనాడు. అగ్రిగోల్డ్ బాధితులు పట్టి పట్టించుకోకుండా పాపాన పోలేదు. ఎందుకంటే అగ్రిగోల్డ్ బాధితులు ఈరోజు గ్రామాలు వదిలి ప్రాణాలు తీసుకొని ఈరోజు సుదూర ప్రాంతాలకు అంటే ఇతర రాష్ట్రాలకు వలసలు వెళ్ళి దాక్కునే పరిస్థితి, అదేవిధంగా ఆత్మహత్యలు చేసుకున్న పరిస్థితి కూడా గతంలో మనం చూసాము. గతంలో వైసీపీ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు మరి ప్రతిపక్షంలో ఉన్నటువంటి తెలుగుదేశం ప్రభుత్వము అధికారంలో ప్రతి ప్రతిపక్షంలో ఉన్న తెలుగుదేశం ప్రభుత్వం ఏం చెప్పింది? మేము అధికారంలోకి వస్తే అగ్రిగోల్డ్ బాధితుల కుటుంబాలకు న్యాయం చేస్తాం, ఏజెంట్లకు న్యాయం చేస్తాం, వాళ్ళ వాళ్ళకైతే ఏవైతే అగ్రిగోల్డ్ సంస్థ నుంచి రావాలో ఆ డబ్బులను కూడా మేము వసూలు చేసి ఇస్తాము, వాళ్ళ ముక్కు పిండి ఇచ్చి బాధితులకు ఎవరైతే వాళ్ళకి ఇస్తామని చెప్పి చెప్పింది. ఆ తర్వాత వైసీపీ ప్రభుత్వం మేము కూడా ఇస్తామని చెప్పి అధికారంలో ఉన్నటువంటి ప్రభుత్వము అలా ఐదు సంవత్సరాలు కాలయాపన చేసి అగ్రిగోల్డ్ బాధితులంతా పోయి విజయవాడలో పెద్ద ఎత్తున ధర్నాలు చేసినప్పుడు కూడా ఫలితం శూన్యం.
మరి అదే కూటమి ప్రభుత్వంగా ఇప్పుడు తెలుగుదేశం ప్రభుత్వం మళ్ళీ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. వచ్చి కూడా దాదాపు రెండు సంవత్సరాలు అవుతా ఉంది. మరి పదకొండు సంవత్సరాల నుంచి పోరాటం చేస్తున్నటువంటి ఈ అగ్రిగోల్డ్ బాధలు బాధ్యతలు మళ్ళీ ఎవరైతే ఉన్నారో వీళ్ళ బాధలు మీకు కనిపించడం లేదా అని చెప్పేసి గౌరవ ముఖ్యమంత్రి గారిని, అదేవిధంగా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారిని నేను అడుగుతా ఉన్నాను. అయ్యా బాబు, వాళ్ళ గోడు వినిపించుకోండి, వాళ్ళ మొర వినిపించుకోండి, వాళ్ళ కుటుంబాలు బలి అయిపోతున్నాయి, గ్రామాల్లో వెళ్తున్నారు, ఊర్లు వదిలి వెళ్ళిపోతున్నారు. మీరు అగ్రిగోల్డ్ సంస్థ నుంచి ఏదైతే ఉందో ఆ సంస్థ నుండి ముక్కు పిండి వసూలు చేసి బాధ్యులకు న్యాయం చేయండి అని చెప్పేసి మేము ఈరోజు మిమ్మల్ని అడుగుతా ఉన్నాం. మళ్ళీ దాదాపు ఇప్పుడు పదకొండు సంవత్సరాల నుంచి కూడా వాళ్ళు భార్య ఒక సైడు, పిల్లలు ఒక సైడు, కుటుంబాలు చిందరవందరం అయిపోయినాయి. కాబట్టి వాళ్ళు ఏజెంట్లు ముఖం చూపించుకోలేని పరిస్థితి. కాబట్టి గౌరవ ముఖ్యమంత్రి గారు, ఇప్పటికైనా మీరు పాలక ప్రభుత్వంలో ఉన్నారు కాబట్టి మేము ఖచ్చితంగా వాళ్ళకి న్యాయం చేసేదానికి మీరు ముందుకు రావాలి. అగ్రిగోల్డ్ యాజమాన్యంతో మీరు సంప్రదింపులు జరపాలి. ఎవరైతే బాధ్యులు ఉన్నారో వీళ్ళందరికీ కూడా న్యాయం జరిగేటట్టు చర్యలు తీసుకోవాలని చెప్పేసి చెప్తా ఉన్నాం. ఈరోజు పాలకులు మారుతూ ఉన్నారు, ప్రభుత్వం మారుతూ ఉంది, కానీ అగ్రిగోల్డ్ బాధితుల సమస్యలు అయితే మారడంలే. వాళ్ళు గోడు ఎవరికి చెప్పుకోవాలి, ఎవరితో వినిపించుకోవాలి వాళ్ళ రోదన ఈరోజు మేము అడుగుతూ ఉన్నాం. కాబట్టి ఇప్పటికైనా మీరు ఏమాత్రము బాధ్యులపైన మీకు బాధ్యత ఉంటే, ఏమాత్రం మీకు చిత్తశుద్ధి ఉంటే వీళ్ళ ఖచ్చితంగా వీళ్ళని ఆర్తనాదాలని మీరు విని వాళ్ళకు సమస్యలు పరిష్కరించాలని చెప్పేసి నేను సిపిఐ పార్టీగా అడుగుతా ఉన్నాను.